జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఇంటికి ఒకరికి అమ్మ ఒడిస్తేనే అప్పుల పాలు చేసిండు. మరి ఈయన ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తాడు. ఈయన ఆడ తెచ్చిస్తాడు, ఆడ దింగి వచ్చి ఇస్తాడు వీడు. మరి ఆడవాళ్ళకి 45 ఏళ్ళు దాటిన వాళ్ళకి ఇస్తాడంటే ఈయన 18 ఏళ్ళు దాటిన కాడి నుంచే ఇస్తానంటాడు. మరి ఏమైనా ఇచ్చిండా? ఇప్పుడు ఆడు ఒక్కడికి ఇస్తేనే అది కాదు, నేను ఇంకా 18 ఏళ్ళ కాడి నుంచి ఎంతమంది ఉంటే అంతమంది అన్నాడు. మరి ఇంట్లో పింఛన్లు ఒకరికి కాదు, నేను ఇద్దరికి ఇస్తానన్నాడు. 50 ఏళ్ళ కాడి నుంచి ఇస్తానంటాడు. ఆయన 5 ఏళ్ళు తగ్గించినందుకే డబుల్ అయినరు. ఇప్పుడు ఆయన ఒక్కసారి 10 ఏళ్ళు తగ్గిస్తే అసలు ఆల్మోస్ట్ ఊరు మొత్తం ఇవ్వాలి. ఇటు 18 ఏళ్ళని వాళ్ళకి ఇవ్వాలి, ఇటు వీళ్ళకి ఇవ్వాలి, పిల్లలకి ఇవ్వాలి, తల్లులకి ఇవ్వాలి. మరి ఇవన్నీ ఆడ తెచ్చిద్దామని మరి జనానికి చెప్పి ఇక్కడ గెలిచి ఇప్పుడు ఎవరికైనా ఏమైనా ఇస్తుండా? అమ్మఒడి పిల్లలకు లేదు, ఏ గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు మాత్రమే అంటాడు, 100% స్కూల్కి వచ్చిన వాడికే అంటాడు, ఇట్టాటి అని అంటాడు. చివరికి మొత్తానికి ఎవడికి ఇచ్చే పని లేదు. అప్పుడు అవన్నీ కాలేజీలు స్కూళ్ళల్లో ఫీజులు కట్టుకోవడానికి ఏ ఇబ్బంది లేకుండా జగన్మోహన్ రెడ్డి గెలవంగానే జూన్లోనే వేసి పారితే మొత్తం పిల్లలకి స్కూల్లో ఫీజులు కట్టుకున్నారు, పిల్లలు బంగారంలో చదువుకుంటారు. ఇవాళ ఇంతవరకు డబ్బులు వేయాల ఎప్పుడు ఇంకా ఇప్పుడు ఆయన ఒక్కడికి ఇచ్చే అప్పులు చేసిండు దేశంలో, ఆడవాళ్ళకి ఇచ్చిండు, వీళ్ళకి ఇచ్చి వాళ్ళకి ఇచ్చి జగన్మోహన్ రెడ్డి అప్పు చేసిపోయిండు.
అంటే వేస్తాం, టైం ఇవ్వండి. జగన్మోహన్ రెడ్డి అప్పుల పాలు చేసిపోయాడు.
మరి వీడు ఏం చేయ, ఏడ తెచ్చి ఏ అప్పులు చేద్దామని మరి ఒకరికి నలుగురికి ఇస్తాను వీడేట చెప్పిండు. మరి ఈయన ఓర్ని ముంచి తెచ్చియాలి.
ఇప్పుడైతే మంచిగా లేదు ప్రభుత్వం.
మంచిగా ఉంది చెప్పేది ఏంది? ఇప్పుడు పిల్లలు అల్లాడి చస్తున్నారు. పిల్లలు స్కూల్ కాలేజీ పిల్లలు వీళ్ళకి ఏమీ లేకుండా ఇటు కాలేజీ వాళ్ళకి కానీ ఎవరికి ఇంతవరకు వేసిండ పైసా? మరి ఎట్లా వాళ్ళ పరిస్థితి? ఒక ఇంట్లో ముగ్గురు పిల్లలు చదువుతున్నారు, వాళ్ళకి ఇదివరకు ఒకటికన్నా వచ్చాయి, ఇప్పుడు ముగ్గురు పిల్లల మీద 50,000 కావాలా? వాడు నానా తిప్పలు పడి అల్లాడి చస్తుండు డబ్బులు కట్టలేక.